సంపూర్ణ రాత్రి ప్రార్థనలోకి వచ్చావే, ఈరోజు అర్పించు. అయ్యా నాకు తెలియలేదు బాబు, అయ్యా వాక్యం దేవుడై ఉన్నాడు, అయ్యా మాట్లాడుతున్నావు, అయ్యా ఈరోజు సంపూర్ణంగా నీకు అర్పించుకుంటున్నాను అయ్యా, ఒక్కసారి నా అప్పులు చూడవా, ఒక్కసారి నా రోగాలు చూడు అయ్యా, ఒక్కసారి నా హీన స్థితిని చూడవా బాబు అని అడుగు. ఆయన ఖచ్చితంగా చూసేవాడు, ఆయన ఖచ్చితంగా చూసేవాడు. గొప్ప దేవుడు, సర్వాంతర్యామి, నిన్ను ఈ రోజున ఈ రాత్రి నీకు విడుదలిస్తున్నాడు. హల్లెలూయా. నాలుక భద్రం, అన్నిటికీ కారణం నాలుకే. మన నాలుకని మనం కంట్రోల్లో ఉంచుకున్నాం అనుకోండి, ఏ గొడవలో జరగదు. అయితే ఈ నాలుక భద్రం అసలు గ్రంథంలో ఉందా లేదో ఒకసారి చూద్దామండి అమ్మా. సామెతలు 21 అధ్యాయం 23 వచనం. నోటిని నాలుకను భద్రము చేసుకునేవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును.
నాలుకను భద్రము చేసుకొనువాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును.
అంటే అర్థమైందండి, మన ఆలోచనలు, మైండ్ ఆలోచనలు ఎలా ఉంటాయో మన నోటి నుంచి మాట అలాగే వస్తుంది. నిజమే కదండి. ఆ నాలుక మనం భద్రం చేసుకుంటే కనుక మనకి సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. మన నోటండి మూర్ఖపు మాటలు ఉండకూడదమ్మా. మన నోట ఏ మాటలు ఉండకూడదు? మూర్ఖపు మాటలు, విస్తారమైన మాటలు, కుటిలమైన మాటలు, కత్తిపోటు మాటలు మన నోట ఉండకూడదు. మాట్లాడేటప్పుడు ఒకవేళ నీకు నచ్చలేదా అక్కడ సిచ్యువేషను, మౌనంగా ఉండు, నష్టం ఏముంది? ఎవరైతే మాట అదుపులో ఉంచుతారో వాళ్ళని ఒక అదృష్టమైన శక్తి నడిపిస్తుందమ్మా. ఎప్పుడు ఒక మాట పడ్డాం కదా అని మాట పడ్డా నేను ఎందుకు పడతాను, నేను ఏదో అనేస్తాను అని అంటే అక్కడితో అయిపోతుంది. దేవుడు వ్యాజ్యమాట దేవుడు. అలా మన నోరు అదుపులో పెట్టుకోవాలి, మనం నాలుకని భద్రం చేసుకోవాలంట. అప్పుడు అదృష్టమైన శక్తి మనతో ఉంటాడు, ఏ అపాయము రాకుండా మనం ఆయన కాపాడుతూ ఉంటాడండి. కాబట్టి ఆయన మాట్లాడాలంటే నీ మాట ఏమవ్వాలి? మోగపోవాలి. ఆయన మాట్లాడాలంటే, ఆయన పని చేయాలంటే మన మాట ఏమవ్వాలండి? మోగపోవాలి. అలా ఉండాలంటే అండి మాట్లాడే యేసయ్యా నాతో మాట్లాడుచున్నాడు, మోకాళ్ళ పైన ఆడించుచు, నన్ను మోకాళ్ళ పైన ఆడించుచు, చంటి బిడ్డలాగా కాయుచున్నాడు. హల్లెలూయా. మన నాలుకను మనం అదుపులో పెట్టుకుంటే అమ్మా, గృహంలో ఎందుకు గొడవలు వస్తాయమ్మా? నీ అధికారుల మధ్య నువ్వు పని చేసే దగ్గర ఎందుకు గొడవలు వస్తాయి? మన నాలుక భద్రం పరచుకోలేదు కాబట్టి మనం.